నమస్కారం, JP News కు స్వాగతం. కలిచేడులో మన ఊరు మన ఆట రంగవల్లుల పోటీలను నిర్వహించిన జనసేన పార్టీ మహిళల్లో ముగ్గులలో ఉన్న పట్టును, ఆసక్తిని వెలికితీస్తూ రానున్న మహిళా తరానికి రంగవల్లులపై దృష్టి పెట్టాలని ఉద్దేశంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంక్రాంతిని పండుగగా అన్ని ప్రాంతాల్లో నిర్వహించాలని పిలుపునివ్వడంతో మన ఊరు మన ఆటగా సంక్రాంతి వేడుకలు నిర్వహిస్తున్నామని వెంకటగిరి సమన్వయకర్త గూడూరు వెంకటేశ్వర్లు అన్నారు. సైదాపురం మండలంలో వెంకటగిరి నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జ్ ఆధ్వర్యంలో కలిచేడులో ముగ్గుల పోటీలను నిర్వహించారు. ఈ సందర్భంగా మొదటి విజేతగా పల్లారపు అనూషకు 3016 రూపాయలు, ద్వితీయ విజేత సింగం శెట్టి కామాక్షికి 2016 రూపాయలు, తృతీయ విజేతి ఓరుపల్లి సుజాతకు 1016 రూపాయలు నగదును అందజేశారు. ముగ్గులు వేసిన అందరికీ బాక్సులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జనసేన నాలుగు జిల్లాల రీజియన్ కోఆర్డినేటర్ కోలా విజయలక్ష్మి, జనసేన సీనియర్ నాయకులు మల్లేశ్వరరావు, చక్కా మనోహర్, ఎన్ఆర్ఐ కిరణ్, మండలం జనసేన అధ్యక్షులు దేవర పవన్ కళ్యాణ్, జనసేన నాయకులు, జన సైనికులు, వీర మహిళలు పాల్గొన్నారు.
పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు ఈ సంక్రాంతి సంబరాల సందర్భంగా మన ఊరు మన ఆట అనే ప్రోగ్రాము కలిచేడు గ్రామంలో కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన అందరూ అధికార ప్రతినిధులు అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమం గురించి మాట్లాడుతుందిగా మొదటగా శ్రీమతి విజయలక్ష్మి గారిని కోరుతున్నాను.
నా పేరు విజయలక్ష్మి కోల, జనసేన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ని. మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు, అలాగే ఉదయ్ శ్రీనివాస్ గారి సూచనల మేరకు, నియోజకవర్గ ఇన్ఛార్జి గూడూరు వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మన ఊరు మన ఆట ప్రోగ్రాం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన నాయకులు, జనసేన నాయకులకి, వీర మహిళలకి అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడికి వచ్చి ఇచ్చేసి మహిళలందరూ చాలా బాగా ముగ్గులు వేశారు. కాకపోతే మేము ముగ్గురిని సెలెక్ట్ చేయాల్సి వస్తుంది. మిగతా వాళ్ళు ఏం ఫీల్ అవ్వద్దు. అందరూ బాగా వేశారు, అందరూ కష్టపడ్డారు. ఎవరైతే ప్రైజ్ మనీ గెలుచుకున్నారో వాళ్ళని మీరు ఎంకరేజ్ చేసి వాళ్ళకి మీరు సపోర్ట్ ఇచ్చి వాళ్ళని అభినందించాల్సిందిగా కోరుతున్నాను. ఈ కార్యక్రమం పెట్టడంలో ముఖ్య ఉద్దేశము, సంక్రాంతి టైంలో పవన్ కళ్యాణ్ గారు ఈ ప్రోగ్రాం పెట్టారంటే మహిళలు ఎన్నో రంగాలలో ఆరితేరున్నారు. ప్రతి ఒక్కరికి ఎన్నో కళలు ఉంటాయి. ముగ్గులు పోటీయే కాదు, ఆటలు పాటలు మాటలు అన్నీ పెట్టారు. కాకపోతే మనకు ఎక్కువ టైం లేదు కాబట్టి ఈ ముగ్గులు పోటీ వరకు పెట్టాము. ఈ ముగ్గులు పోటీ పెట్టినందుకు, ప్రైజులు ఇస్తున్నందుకు గూడూరు వెంకటేశ్వరుని ఇంకోసారి అభినందిస్తున్నాను. జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై హింద్.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల ప్రకారం ప్రతి ఊర్లో ఈ కార్యక్రమానికి మన ఊరు మన ఆట సంబంధించినటువంటి కార్యక్రమంలో మనకి ఇక్కడ సైదాపురం, అదేవిధంగా చుట్టుపక్కల ఉన్నటువంటి మండలంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జనసేన సీనియర్ నాయకులు, అదేవిధంగా ఎన్ఆర్ఐ కిరణ్ గారికి, అదేవిధంగా చక్కా మనోహర్ గారికి, మన మూడు జిల్లాల కోఆర్డినేటర్ కోలా విజయలక్ష్మి గారికి, మన మండల అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మనకి ఇక్కడ అన్ని రకాలైనటువంటి సహకారాలు అందించి ఇక్కడ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన మా జనసేన మీడియా మండల మీడియా ప్రతినిధి చింతపల్లి రవీంద్ర అన్న గారు చొరవతో ఈరోజు ఈ మండలంలో కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా జనసేన ముఖ్య ఉద్దేశం వీర మహిళలకి పెద్దపీట వేస్తూ పవన్ కళ్యాణ్ గారు అన్ని రంగాల్లో మహిళలు రాణించాలని చెప్పి, రాజకీయాల్లో కూడా ఏ పార్టీకి లేనటువంటి స్ట్రెంగ్త్ అయినటువంటి వీర మహిళలు ఉన్నటువంటి పార్టీ ఏదన్నా రాష్ట్రంలో ఉందంటే అది ఒక జనసేన పార్టీ. వీర మహిళలను గౌరవిస్తూ వాళ్ళకు ఉన్నత స్థానంలో నిలబెడుతున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఈ కార్యక్రమాల ద్వారా వాళ్ళ సృజనాత్మకాన్ని బయట తీసే విధంగా, సంక్రాంతి ముందే వచ్చే విధంగా జనసేన పార్టీలో ఈరోజు సంక్రాంతి సంబరాలు భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం ముగ్గులు పోటీ జరగడం జరిగింది. ఇక్కడ మూడు గ్రామాలకు సంబంధించినటువంటి మనకి తురిమెర్ల, కలిచేడు, ఓరుగల్లు, ఓరుపల్లి ఈ మూడు గ్రామాలకి ఇక్కడ మేము ముగ్గులు పోటీ కండక్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న మా వీర మహిళలు, అదే గ్రామ మహిళలకు అందరికి కూడా ధన్యవాదాలు తెలుపుతూ, ఇప్పుడు కోలా విజయలక్ష్మి గారి ఆధ్వర్యంలో మనకి ఫస్ట్, సెకండ్ ప్రైజ్ ఇస్తున్నాం. మేము అన్ని కోణాల్లో ఒక ప్రైజ్ని మేము ఆలోచించి వాళ్ళకు ఉన్నటువంటి వాళ్ళు వేసినటువంటి ముగ్గులో వాళ్ళు వేసినటువంటి రంగులు, కలర్స్, వేసే పద్ధతి, అదేవిధంగా ఆ బొమ్మని చెక్కే విధానం, అక్కడ కొటేషన్స్ అన్నీ కూడా తీసుకొని ఎవరికి కూడా మనస్పర్ధలు లేకుండా ఈ ప్రైజులు ఇస్తున్నాం. కాబట్టి ఇది ఒక మీరు ఒక ఆటగా భావించాలి. ఒక పొదునైన మైండ్ సెట్తో మీరు వేశారు కాబట్టి అదే పొదునైన మైండ్ సెట్తో మేము ఒకటి సెలెక్ట్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరికన్నా ఒకరవ మనస్పర్ధలు అంటే లోపల ఏదన్నా చిన్నది ఉంటే అవన్నీ సర్దుకొని మీలో మీలో మీరు మీరు కూడా ఐక్యంగా ఉండాలని చెప్పి జనసేన పార్టీ తరఫున కోరుకుంటూ, పవన్ కళ్యాణ్ని మన మండల అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ మాట్లాడవలసిందిగా కోరుకుంటూ జై జనసేన, జై హింద్.
మహిళలందరికీ ముందుగా ధన్యవాదాలు. మీరు ఎంతో కష్టపడి ఇక్కడ ముగ్గులన్నీ వేశారు. ఈ వీటిలలో అన్ని వేసిన ముగ్గులన్నీ బాగున్నాయి, కానీ ఏమైనా మూడింటికే ప్రైజ్ అనేది జరుగుతుంది. కాబట్టి అందువల్ల మూడు అనేటివి సెలెక్ట్ చేసి మిగతా అందరూ వేసిన ముగ్గులు కూడా బాగున్నాయి. వాటిని అనౌన్స్ చేయాల్సి విజయలక్ష్మి అక్కనే కోరుతుంది.